Sexually transmitted infections S T Is అంటే లైంగిక సంపర్కం ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ పరీక్ష చేయించుకోవచ్చా? ఈ పరీక్ష చేయించుకోవటానికి ఎటువంటి పరీక్షలు అందుబాటులో ఉన్నాయి? ఎన్ని ఎంత ఫ్రీక్వెంట్గా చేయించుకోవాలి? ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాలి? భార్యాభర్త ఇద్దరూ చేయించుకోవాల్సిందేనా? ఇటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మీ అందరి కోసం ఈ వీడియో. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కోసం పరీక్ష చేయించుకోవాలి? ఇది రక్త పరీక్షలేనా, ఇంకేమైనా టెస్టులు ఉంటాయా? ఇవన్నీ చూద్దాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Sexually transmitted infections, లైంగిక సంపర్కం ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్. ఈ ఇన్ఫెక్షన్స్ గర్భాశయ ముఖద్వారం నుంచి పైకి సోకి గర్భసంచికి ఎఫెక్ట్ అయ్యి ట్యూబ్స్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్లో అరవై శాతం మందికి ఈ లైంగిక సంపర్కం ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ ద్వారానే ట్యూబ్స్ డ్యామేజ్ అవటం కానీ, ట్యూబ్స్ బ్లాక్ అవటం కానీ, సంతానం కలగటానికి ఇబ్బందులు ఏర్పడటం కానీ గల కారణాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏ రకంగా పరీక్ష చేసుకోవచ్చు? ఇది ఓన్లీ రక్తం పరీక్షేనా, ఇంకేమైనా టెస్ట్లు అవసరమవుతాయా? ఎస్టీఐ ఇన్ఫెక్షన్స్కి మనం బ్లడ్ టెస్ట్ ద్వారా కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇది సింపుల్ బ్లడ్ టెస్టే. దీంతో పాటు కొన్ని కొన్నిసార్లు వెజైనల్ యోని మార్గం దగ్గర వచ్చే డిశ్చార్జ్ ఇన్ఫెక్షన్ డిశ్చార్జ్ని మనం స్వాబ్ లాగా తీసి కల్చర్కి పంపించుకోవచ్చు. మగవారిలో కూడా పినిస్ దగ్గర వచ్చే స్పెగ్మా డిస్ డిశ్చార్జ్ని కూడా మనం టెస్ట్కి పంపించుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మనం నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మనకి సోకే అవకాశం ఉంటుంది? సో మనకి కామన్గా చూసుకునే ఇన్ఫెక్షన్స్లో అంటే ఎక్కువగా అవేర్నెస్ ఉన్న ఇన్ఫెక్షన్స్ చూసుకుంటే H I V, H B S A G, hepatitis C, syphilis infections చూస్తూ ఉంటాం. వీటన్నిటినీ కూడా మనం బ్లడ్ టెస్ట్ ద్వారా కనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు క్లమీడియా, గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్ ఇవి కూడా లైంగిక సంపర్కం ద్వారా వస్తూ ఉంటాయి. Eighty percent of the times chlamydial ఇన్ఫెక్షన్స్కి ఎటువంటి లక్షణాలు ఉండవు. మిగిలిన ఇన్ఫెక్షన్స్ గొనోరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా వస్తే లోపొత్తి కడుపులో నొప్పి రావటం, జ్వరం రావటం, తెల్లమైలు అవ్వటం, కింద భాగంలో వెజైనా దగ్గర వేడిగా ఉండటము, మంట ఉండటము, భార్యాభర్త కలిసినప్పుడు నొప్పి ఉండటం, భార్యాభర్త కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వటము, ఇటువంటివి కొన్ని లక్షణాలు మనం గుర్తించవచ్చు. అయితే ఈ టెస్టుల ద్వారా మనం ఎంత ఫ్రీక్వెంట్గా మనం పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది? సో ఈ టెస్ట్ అనేవి మనం ఎప్పుడైనా కూడా సంవత్సరానికి ఒకసారి పరీక్ష చేసుకుంటూ ఉంటే బెటరు. అంటే వేరే లైంగిక సంపర్కం ద్వారా ఇన్ఫెక్షన్స్ వస్తాయేమో అనే డౌట్ ఉన్నప్పుడు ఇయర్లీ వన్స్ పరీక్ష చేసుకుంటూ ఉండటం మంచిది. గర్భాశయ ముఖ ద్వారం క్యాన్సర్కి కారణమైన హ్యూమన్ పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్, ఇది కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షనే. Only through sexual activity spread అవుతుంది. అయితే ఈ ఇన్ఫెక్షన్కి స్క్రీనింగ్ మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి పరీక్ష చేసుకుంటూ ఉండొచ్చు. ఒట్టి భార్యాభర్త పరీక్ష చేసుకోవాలా, పార్ట్నర్స్ ఇద్దరూ పరీక్ష చేసుకోవాలా, లేదా ఒకరు టెస్ట్ చేసుకుంటే సరిపోతుందా? చాలాసార్లు మేము చూస్తూ ఉంటాము, వైఫ్కి హెపటైటిస్ బి నెగటివ్ ఉంటుంది, హస్బెండ్కి హెపటైటిస్ బి పాజిటివ్ రావచ్చు. వైఫ్కి హెచ్ఐవి పాజిటివ్ ఉండొచ్చు, హస్బెండ్కి హెచ్ఐవి నెగిటివ్ రావచ్చు. అట్లానే సెక్షువల్ ఇన్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ కూడా ఒకళ్ళు పాజిటివ్ వచ్చి ఒకళ్ళు నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ మనం చూస్తూనే ఉంటాం. ఒకవేళ దీన్ని మనం డిస్కార్డెన్సీ అంటారు. ఒకవేళ మనకి ఇట్లా డిఫరెంట్గా వైఫ్లో ఇన్ఫెక్షన్ ఉండి హస్బెండ్లో లేదు, హస్బెండ్లో ఇన్ఫెక్షన్ ఉండి వైఫ్లో లేదు, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉండటానికి మనం తొలి దశలో గుర్తించుకోగలిగితే తగు ప్రికాషన్స్ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ పరీక్షలు ఏమైనా ఖర్చుతో కూడుకున్నాయా, లేదా వీటిని ఎలా చేయించుకోవాలి, మనం డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి చేయించుకోవచ్చా, లేదా వైద్యుల పర్యవేక్షణ అవసరమా? ఈ ఈ టెస్ట్ అనేవి పెద్ద ఎక్స్పెన్సివ్ కాదు. మంచి రెప్యూటెడ్ ల్యాబ్స్లో five thousand to ten thousand మధ్యలో మనకి అందుబాటులో ఉంటాయి. ఏదైనా సరే డయాగ్నోస్టిక్ సెంటర్స్, రెప్యూటెడ్ సెంటర్స్లో పీసీఆర్ టెస్ట్ చేసే పరీక్షలు ఉన్న సెంటర్స్లో ఇవి అందుబాటులో ఉంటాయి. అయితే మీకున్న కండిషన్కి మీరు ఏ రకమైన టెస్ట్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా వైద్యుల పర్యవేక్షణలో ఒక డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత వైద్యులు మీకు ప్రిస్క్రైబ్ చేసిన దాన్ని బట్టి మీరు చేయించుకోవటం మంచిది. సో సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి చాలా సైలెంట్గా తెలియకుండానే స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Eighty percent of the times మనకి కారణం తెలియదు, ఎటువంటి లక్షణాలు ఉండవు. ఆ యాక్ట్ ఆఫ్ ఇంటర్కోర్స్ అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి లక్షణాలు కనపడకపోవచ్చు. తర్వాత మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటూ ఉన్నప్పుడు సడన్గా మనకి ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అని కానీ, ఇన్ఫెక్షన్ వచ్చిందని కానీ, ట్యూబ్లో ప్రెగ్నెన్సీస్ వచ్చినాయి అని ఎమర్జెన్సీ కండిషన్స్ రావటం కానీ ఈ రకంగా బయటపడే అవకాశాలు ఉంటాయి. సో వీలైనంత వరకు దీని మీద మనకి అవగాహన ఉండి ఆ ట్రాన్స్మిషన్ లేకుండా తగు ప్రికాషన్స్, జాగ్రత్తలు తీసుకోవటం, prevention is the best cure. తర్వాత ప్రివెన్షన్కి నెక్స్ట్ స్టెప్ డయాగ్నోసిస్. తొలి దశలో గుర్తించుకోవటం వలన దాన్ని తొందరగా మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, మెడికేషన్స్ వాడుకోవచ్చు. దాని యొక్క ఇన్ఫెక్షన్స్ యొక్క ఎఫెక్ట్ మీ బాడీ మీద పడకుండా మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching.